నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అంటే ట్రంప్ కొంచెం దిగొచ్చారు అని అనుకోవచ్చా? సుంకాలు తగ్గించారు అని అంటూ ఉన్నారు. సో ఫిఫ్టీ పర్సెంట్ ఉండేది ట్వంటీ ఫైవ్ కూడా ఉంది. సో ఇప్పుడు ఇంకా అంతకన్నా తగ్గింది అని అంటున్నారు. ఒక రకంగా ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు అంటారు.
యా, అసలు గుడ్ న్యూసా కాదనేది ముందుగా అసలు ఏం జరిగింది చెప్పుకొని దాని తర్వాత నేను అనలైజ్ చేస్తాను.
రైట్.
సో ట్రంప్ ట్రూత్ సోషల్లో ఆయన రెగ్యులర్గా పోస్టులు పెడుతుంటాడు. అలాగే ఒక పోస్ట్ పెట్టాడు. అందులో ఆయన ఏం చెప్పాడంటే, నా ఫ్రెండ్, నా క్లోజ్ ఫ్రెండ్ మోడీతో మాట్లాడాను, ఆయన చాలా గొప్ప గొప్ప నాయకుడు. సో ఆ మాటల వల్ల ఆయన ఏమన్నాడంటే, రష్యా నుంచి ఆయిల్ దిగుమతి ఆపేస్తానని చెప్పాడు. తర్వాత వెనిజులా నుంచి, అమెరికా నుంచి ఆయిల్ కానీ తర్వాత మిగతా కొంటానని చెప్పాడు. అట్లాగే అమెరికా వస్తువులు, ఇండియాకు వెళ్తున్న అమెరికా వస్తువుల మీద జీరో టారిఫ్స్ పెడతామన్నాడు. అట్లాగే టారిఫ్ బ్యా బ్యారియర్స్ అంటారు, ఆ బ్యారియర్స్ని కూడా తీసేస్తానని చెప్పాడు. నాన్ టారిఫ్ బ్యారియర్స్ అంటారు, టారిఫ్ కాకుండా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయన్నమాట, అవి కూడా దాన్ని ఎన్బిటి అంటారు. ఈ నాన్ టారిఫ్ బ్యారియర్స్ని కూడా తీసేస్తానని చెప్పాడు. సో India China India America మధ్య ఒక ఐదు వందల బిలియన్ డాలర్ల worth U S energy, technology, agri agriculture products, coal ఇవన్నీ కూడా ఇండియా కొనడానికి సిద్ధమైంది. ఇది అందుకనే మేము కూడా దాన్ని ఎయిటీన్ పర్సెంట్ టారిఫ్ తగ్గిస్తున్నాము అనేది ట్రంప్ చెప్పిన మాట. దీన్ని కన్ఫర్మ్ చేస్తూ భారతదేశంలో ఉండే అమెరికా అంబాసిడర్ సెర్గియో గోర్ కూడా ఎక్స్లో పోస్ట్ పెట్టాడు. అది మోడీ ట్రంప్ బంధం చాలా గొప్పది, వాళ్ళిద్దరు మంచి స్నేహితులు. సో ఇండియాకి అమెరికాకి మధ్య చాలా గొప్ప పొటెన్షియల్ ఉంది, వాణిజ్య పొటెన్షియల్ ఉంది. ఈ రెండు దేశాలు కూడా దీనివల్ల లాభపడతాయని చెప్పాడు. ట్రంప్ పెట్టిన నలభై నిమిషాల్లో మోడీ కూడా రిప్లై ఇస్తూ ట్రంప్కి నూట నలభై కోట్ల భారతీయుల తరపున thanks చెప్పాడు. ఇది గొప్ప విజయంగా భావిస్తున్నామని, భవిష్యత్తులో అమెరికా ఇండియా సంబంధాలు మరింత మెరుగుపడతాయని, అట్లాగే ప్రపంచ శాంతికి శాంతికి సౌభాగ్యానికి వీటన్నిటికీ ట్రంప్ ఇనిషియేటివ్ చాలా గొప్పదని ఇలాగా మోడీ చెప్పాడు. మోడీ ఏమి జీరో పర్సెంట్ ట్యాక్స్ మేము వేస్తామని కానీ, ఇండియాకి అమెరికాకి మధ్య వాణిజ్య ఒప్పందం కుదిరిపోయిందని కానీ, ఈ tariffs zero percent non tariff బ్యారియర్స్ని తీసేస్తామని కానీ ఇవేవి మోడీ చెప్పలేదు.
చెప్పలేదు. ఇవన్నీ ట్రంప్ చెప్పుకున్నాడు.
అంటే ఇవన్నీ ట్రంప్ చెప్పాడు.
ఆయనకు అలవాటేలేము.
సో ఇప్పుడు అంటే ఇక్కడ ఇంకొక కన్ఫ్యూజన్ కూడా ఉంది. ఇప్పుడు మన మీద యాభై పర్సెంట్ ట్యాక్స్ ఉంది, టారిఫ్ ఉంది. యాభై పర్సెంట్ అంటే ఏంటి? ఫస్ట్ ఇరవై ఐదు percent reciprocal tariff. Reciprocal tariff అంటే అర్థమైందంటే అమెరికా నుంచి మన దేశంలోకి వస్తున్న వస్తువుల మీద మనం ఎక్కువ టారిఫ్ వేస్తున్నాము, ఇండియా నుంచి అమెరికాకు వెళ్తున్న వస్తువుల మీద వాళ్ళు తక్కువ టారిఫ్ వేస్తున్నారు. కాబట్టి బ్యాలెన్స్ చేయడం కోసం మేము కూడా పెంచుతామని ఇరవై ఐదు పర్సెంట్ ముందుగా ట్రంప్ పెంచాడు.
దాని తర్వాత రష్యా నుంచి ఆయిల్ కానీ ఏమి కొనకూడదు కానీ కొనకూడదని కండిషన్లు పెట్టారు కాబట్టి, ఆంక్షలు విధించారు కాబట్టి ఈ ఆంక్షలను ఉల్లంఘించి రష్యా నుంచి ఆయిల్ కొంటుంది. ఈ ఆయిల్ వస్తున్న డబ్బుల ద్వారా రష్యా ఉక్రెయిన్ మీద దాడులు కొనసాగిస్తుంది.
ఉమ్,
యుద్ధాన్ని ఆపాలంటే రష్యా ఆయిల్ ఎవరు కొనకుండా ఉంటే రష్యా దిగొస్తుంది అనేది ట్రంప్ చెప్తూ, ఇండియా వినలేదు కాబట్టి ఇండియా మీద పనిష్మెంట్ ట్యాక్స్ ఇరవై ఐదు పర్సెంట్ వేశాడు.
ఉమ్, అవును.
అంటే యాభై పర్సెంట్ ట్యాక్స్ మన మీద ఉంది.
ఉమ్,
ఇప్పుడు యాభై నుంచి ఇరవై పద్దెనిమిదికి వచ్చిందా, లేకపోతే ఓన్లీ పనిష్మెంట్ ట్యాక్స్ ఇరవై ఐదు పర్సెంట్లో మాత్రమే ఇరవై పద్దెనిమిది పర్సెంట్ తగ్గించాడా అనేది కన్ఫ్యూజన్ ఉంది.
పద్దెనిమిదికి వచ్చిందా అన్నది ఓకే.
దీన్ని ఎవరు ఇంకా క్లారిఫై చేయలేదు.
ఉమ్, ఉమ్,
ఇక రెండవది జీరో పర్సెంట్ అంటే అమెరికా నుంచి వచ్చే వస్తువుల మీద జీరో పర్సెంట్ కానీ ట్యాక్స్ వేస్తే ఇండియా నుంచి వెళ్ళే దాని మీదేమో ఆల్రెడీ ట్యాక్స్ ఉంది, పద్దెనిమిది అన్న ఉంది కదా వరస్ట్ అంటే అది ఉంది.
ఉమ్, అవును ఉంది. అవును.
కానీ ఇండియా ఇండియాకి వచ్చే అది జీరోగానే వేస్తే అది ఇండియా మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది.
ఎఫెక్ట్ చూపిస్తుంది.
మోడీ, నరేంద్ర మోడీ కాదు ఈయన పేరు, సరెండర్ మోడీ అని ఆల్రెడీ ప్రతిపక్షాలు కానీ కొంతమంది ఎకనామిస్టులు మేధావులు కూడా మాట్లాడుతున్నారు.
ఉమ్, ఉమ్,
అయితే మనం విశ్లేషించుకున్నప్పుడు దీనివల్ల ప్రోస్ కాన్స్ రెండు ఉన్నాయి.
ఉమ్,
అంటే అమెరికాతో ట్రంప్ చెప్పిందే వాస్తవం అయితే దానివల్ల ఇండియాకి లాభాలు ఏంటి నష్టాలు ఏంటి అనేది చూద్దాం.
ఉమ్,
ముందుగా లాభాలు చూసుకున్నప్పుడు మనకి ఎక్స్పోర్టు తర్వాత ఎంప్లాయ్మెంట్ ఈ రెండు పెరుగుతుంది ఈ ఒప్పందాలు జరగడం వల్ల.
ఉమ్,
ఎందుకంటే మన ఎక్స్పోర్ట్లు మొత్తంగా ఇండియా ఎక్స్పోర్ట్లలో పద్దెనిమిది శాతం మనం అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం గూడ్స్.
ఉమ్,
ఇక సర్వీసెస్ కూడా దాని మీద సర్వీసెస్ పెద్ద ఎఫెక్ట్ కాలేదు, ఓన్లీ గూడ్సే, ట్యాక్స్ అంతా కూడా గూడ్స్ మీదే, సర్వీసెస్ మీద లేదు, వస్తువుల మీదే.
ఉమ్,
సో ఈ ఇప్పుడు ఇది తీసేయడం వల్ల మన ఎక్స్పోర్ట్లు పెరుగుతాయి.
ఉమ్,
ముఖ్యంగా ఫార్మా సెక్టరు, టెక్స్టైలు, తర్వాత గార్మెంట్ ఇండస్ట్రీ, తర్వాత gas, jewellery, gems, engineering products, sea food, I T hardware ఇవన్నీ కూడా పెరుగుతాయి.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ పెరగడం వల్ల మన ఈ సెక్టర్స్ డెవలప్ అయ్యి ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుతుంది.
ఉమ్, పెరుగుతుంది.
ఇది ఫస్ట్. దీనివల్ల జీడిపి గ్రోత్ కూడా మనకి పెరుగుతుంది.
పెరుగుతుంది. ఉమ్,
రెండవది చీపర్ ఇంపోర్ట్స్.
ఉమ్,
మనకి అమెరికా నుంచి వచ్చే ఇంపోర్ట్స్ మీద ట్యాక్సులు తీ టారిఫ్స్ తీసేయడం వల్ల మన ప్రజలకి, కన్జ్యూమర్స్కి చీప్గా దొరుకుతాయి.
ఉమ్,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హార్లీ డేవిడ్సన్ ఉంది, దాని మీద ఇంతకుముందు వన్ ట్వంటీ పర్సెంట్ ఉండే టారిఫ్, తర్వాత డెబ్బై పర్సెంట్కి చేశారు, అలాగే తగ్గుతూ వస్తే ఇప్పుడు జీరో చేశారనుకో, ఇంకా ప్రతి ఒక్కరు మనకు రోడ్ల మీద హార్లీ డేవిడ్సన్ బైక్స్ కనబడతాయి.
అవును. ఉమ్, ఉమ్, హార్లీ డేవిడ్సన్. అవును.
సో అలాగే electronics, aircraft machinery, agriculture product, for example almonds మనకు కాస్ట్లీ, ఆల్మండ్స్ ఎక్కువ అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం, అవి రేపు తగ్గాయి.
అవును. ఉమ్,
యాపిల్స్ తగ్గుతాయి, ఆల్మండ్స్ తగ్గుతాయి, ఇట్లా ఎనర్జీ తగ్గుతుంది.
ఉమ్, ఉమ్,
ఇలాగా చాలా వస్తువులు కన్జ్యూమర్స్కి చీప్గా దొరికే అవకాశం ఉంది.
దొరుకుతుంది.
మూడవది ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ కానీ ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ కానీ పెరిగే అవకాశం ఉంది.
ఉమ్,
ఇప్పుడు మన స్టాక్ మార్కెట్లు ఇవన్నీ గత కొంతకాలంగా ఎందుకు మైనస్లో ఉన్నాయంటే ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. ఈ స్టాక్స్ని కొనే ఫారిన్ ఏజెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు, అంటే వాళ్ళు అమ్మేసుకుని వెళ్ళిపోయారు.
ఉమ్, ఉమ్,
సో దానివల్ల మన మార్కెట్ పడిపోయింది. మనకి ఎప్పుడైనా కూడా మనం ఒక దాంట్లో షేర్లు మార్కెట్లో ఒక కంపెనీ షేర్లు కొనాలంటే చూసే క్రైటీరియాల్లో ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఎఫ్ఐఐ అంటారు, అట్లాగే డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్.
ఉమ్,
ఈ అంటే ఇన్స్టిట్యూషన్స్ కానీ ఒక కంపెనీలు ఎక్కువ పెట్టుబడులు పెడుతున్నారంటే ఈ కంపెనీ మంచిది అనేది ఒక కొండ గుర్తు అనమాట.
ఉమ్,
అందుకని మనం కూడా కొనొచ్చు అని ఇండివిజువల్స్ అనుకుంటారు.
ఉమ్,
సో అలాగా ఇప్పుడు foreign institutional investor withdraw every month withdraw చేసుకుంటున్నారు.
ఉమ్,
ఇప్పుడు అది మళ్ళీ రివర్స్ వచ్చే ఒక ఫ్లో, రివర్స్ ఫ్లో వచ్చే అవకాశం ఉంది.
ఉమ్,
అట్లాగే మన టెక్ ట్రాన్స్ఫర్స్, టెక్నాలజీ ట్రాన్స్ఫర్స్ పెరుగుతాయి. మనకి ముఖ్యంగా ఏఐ రంగంలో అమెరికా హెల్ప్ కావాలి. ఆల్రెడీ మనకి గూగుల్ కానీ తర్వాత చాట్ జీపీటీ కానీ ఆల్రెడీ ఇక్కడ డేటా సెంటర్స్ ఇవన్నీ పెడుతున్నాయి. ఇలాగా మన టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అనేది పెరుగుతుంది.
ఉమ్,
అట్లాగే సప్లై చైన్, ఇప్పుడు మనం చైనా మీద ఆధారపడకుండా అమెరికాతో కానీ ఉంటే America based supply chain systems అనేవి మళ్ళీ పెరుగుతాయి అన్నమాట.
ఉమ్,
సో దానివల్ల ఏమవుతుందంటే మన ఆత్మనిర్భర్ అంటే మేక్ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్లో మనం మరింత అభివృద్ధి సాధించే అవకాశం ఉంది. అట్లాగే మన పిఎల్ఐ ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. పిఎల్ఐ అంటే ప్రొడక్షన్ లింకేజ్ ఇనిషియేటివ్ అంటారు. అంటే ఉత్పత్తి ఆధారిత ఇనిషియేటివ్ ఇస్తారు. మన ఉత్పత్తులు బాగా చేస్తున్న కంపెనీలకి కొంత రాయితీలు ప్రకటించడం అవన్నీ ఆల్రెడీ చేస్తున్నారు.
ఉమ్,
ఇవన్నీ కూడా పెరుగుతాయి అన్నమాట.
ఉమ్,
ఎందుకంటే మన ఎక్స్పోర్ట్లు పెరుగుతాయి కాబట్టి మనకి ఇక్కడ ఉత్పత్తి అనేది పెరుగుతుంది, ఇనిషియేటివ్లు కూడా పెరుగుతాయి. ఆ రకంగా మన ఇండస్ట్రీస్ డెవలప్ అవుతాయి.
ఉమ్,
ఇక నెక్స్ట్ జియో పాలిటిక్స్లో అమెరికాతో మంచిగా ఉండడం ఇవాళ అవసరం. మన్ మనం ఇష్టం ఉన్నా లేకపోయినా అతను డామినేటింగ్, అమెరికా డామినేటింగ్ కాబట్టి జియో పాలిటిక్స్లో అవసరం.
అవును.
ఆల్రెడీ మనం క్వాడ్ అని అమెరికా, ఇండియా, ఆస్ట్రేలియా, జపాన్ కలిసి క్వాడ్ అనే ఒక ఇది ఉంది. అట్లాగే ఇండో పసిఫిక్ రీజియన్లో కూడా మన డామినేషన్లో ఈ సంబంధాలు ఉంటాయన్నమాట.
ఉమ్,
లేదంటే మనం చైనాని మనం డిపెండబుల్ ఫ్రెండ్గా చూడలేము.
ఉమ్,
కాబట్టి ఈ జియో పాలిటిక్స్లో కూడా మనకి కొంత మెరుగైన పరిస్థితి ఏర్పడుతుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నష్టాలు చూద్దాం. క్రా కాన్స్ అంటారు. ఇదేంటంటే అనీవన్ ఒప్పందాలు. మన గూడ్స్ మీదేమో ట్యాక్ టారిఫ్ వేస్తున్నారు, వాళ్ళ గూడ్స్ మీదేమో మనం జీరో టారిఫ్ అంటే, అట్లాగే ట్రేడ్ బ్యారియర్స్ని తీసేస్తున్నాం అంటే చాలా నష్టం ఇండియాకి కలుగుతుంది.
ఉమ్, అవును.
ఎందుకంటే ఇప్పుడు మన ఫర్ ఎగ్జాంపుల్ ఊరగాయలు ఉన్నాయండి. ఊరగాయ పంపిస్తే అమెరికా వాడు రిజెక్ట్ చేస్తాడు.
ఉమ్,
ఎందుకంటే వాడి quality standards, non tariff barriers అంటే అవే.
అవును.
వాళ్ళ క్వాలిటీ స్టాండర్డ్స్కి అనుగుణంగా లేకపోతే వాడు తిప్పి పంపిస్తాడు.
ఉమ్,
ఏదో మైన్యూట్ ఇది ఉన్నా కూడా దీంట్లో అవి అవశేషాలు ఉన్నాయి, పురుగు మందుల అవశేషాలు, ఇంకోటి ఇంకోటి అని చెప్పి
అవును.
పంపించేస్తాడు.
పంపించేస్తాడు. దీనివల్ల భారీ నష్టం జరుగుతుంది.
అవును.
వాళ్ళకేమో ట్రేడ్ Tariffs ట్రేడ్ Tariffs ఉన్నాయి, non trade non tariff barriers ఉన్నాయి, మనకేమీ లేవు.
ఉమ్. అవును.
వాడు ఏమన్నా వచ్చేస్తాయి ఇక్కడ.
అవును, మనం వెళ్ళడానికి ఆంక్షలు ఉంటాయి.
వచ్చేయడం వల్ల ఆంక్షలు ఉండవు. అందువల్ల అనేవన్గా ఉండడం వల్ల మనకి రెవెన్యూ లాస్ పెరుగుతుంది అనేది ఎకనామిస్టులు చెప్తున్నారు.
ఉమ్.
ఇక రెండవది, ఈ ఈ ప్రోడక్ట్స్ ఇలా దిగి దిగుమతి అయిపోవడం వల్ల ముఖ్యంగా అగ్రికల్చరు, డైరీ, పౌల్ట్రీ ఈ రంగాలు అమెరికా రైతులతో మన రైతులు పోటీ పడలేరు.
ఉమ్.
ఎందుకంటే మన రైతులు ఇప్పటికి కూడా ఫర్ ఎగ్జాంపుల్ ల్యాండ్ వాల్యూమ్ ఉంది కదా, ఈ ల్యాండ్ ఐదు ఎకరాలది eighty five percent land land holding అంటారు.
ఉమ్. ఉమ్.
అంటే యావరేజ్లో ఒక రైతు దగ్గర ఐదు ఎకరాలు ఉండే ల్యాండ్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంది, three acres sixty three percent ఎంతో ఉంది.
సిస్టమే ఉంది. అవును. ఉమ్.
అందువల్ల దాంట్లో మెకనైజేషన్ అడ్వాన్స్డ్ ఇది చేసే పరిస్థితి లేదు. అమెరికా వాళ్ళు ఏమో పదివేల ఎకరాలు, ఐదు వేల ఎకరాలు, ఇరవై వేల ఎకరాల్లో వాళ్ళు లేబర్ చాలా తక్కువ ఉంటుంది.
అవును.
ఆ మధ్య కూడా ఎవరితోనో ఒక ఇండియా అతను అక్కడ అగ్రికల్చర్ చేస్తున్నాడు, ఆయనతో మాట్లాడితే మొత్తం ఐదు ఆరు వేల ఎకరాలకి ముగ్గురు పనిచేస్తున్నాం సార్ అన్నాడు.
ఉమ్. ఉమ్.
అంటే మొత్తం అక్కడ ఏంటంటే మిషనరీ, ఇక్కడేమో లేబర్ ఇంటెన్సివ్ అగ్రికల్చర్.
అవును, మెషిన్స్.
మనకి ఐదు ఎకరాల్లో కూడా బోల్డు మంది పనిచేస్తే కానీ జరగదు.
అవును. పని చేయాలి. అవును.
సో దీంతో పోటీ పడలేక మన రైతులకి, మన పౌల్ట్రీకి, మన డైరీ ప్రోడక్ట్స్కి నష్టం వచ్చే అవకాశం ఉంది.
ఉమ్.
అమెరికా గూడ్స్ దిగేస్తాయి, రైతులు కాంపిటీట్ చేయలేరు.
ఉమ్.
కాబట్టి అది ఖచ్చితంగా మోడీ ప్రభుత్వానికి కూడా పొలిటికల్గా కూడా ఇబ్బంది.
అవును.
దీన్ని కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున తీసుకెళ్తుంది. ఇక వస్తువులు, ఆటోమొబైల్స్ ఇలాంటి వస్తువులు కూడా అవి చీప్ అయిపోయినప్పుడు ఇక్కడ టూ వీలర్స్, కార్లు ఈ మార్కెట్ కూడా ఇండియన్ మార్కెట్ దెబ్బతింటుంది.
డౌన్ అయిపోతుంది. ఉమ్.
ఇప్పుడు హార్లీ డేవిడ్సన్ చీపుకు దొరికితే అవే కొంటారు కదా అందరూ.
అవును.
సో మన మార్కెట్లు, మన బజాజ్లు, మన ఇవి దెబ్బతింటాయి.
ఉమ్.
అట్లాగే మ్యానుఫ్యాక్చరింగ్, ఆల్రెడీ ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ బాగా డౌన్లో ఉంది.
డౌన్ అయి ఉమ్. ఇం-
సో ఇప్పుడు దాన్ని బూస్ట్ చేయడానికి చాలా చర్యలు తీసుకుంటున్నారు.
ఉమ్.
ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కూడా, ఎందుకంటే అమెరికా నుంచి చీపుగా వస్తున్నప్పుడు ఇక్కడ ఎందుకు మళ్ళీ మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేస్తారు, కాబట్టి అది దెబ్బతినే అవకాశం ఉంది.
అవును.
ఇక అన్నిటికంటే రష్యా నుంచి ఆయిల్ కానీ మనం ఆపేస్తే చాలా పెద్ద, ఎందుకంటే మనకి ఆయిల్, క్రూడ్ ఆయిల్లో ఏ పదిహేను మనకు అవసరాల్లో పదిహేను పర్సెంట్ మాత్రమే ఇండియాలో తయారవుతుంది, ఎనభై ఐదు పర్సెంట్ మనం దిగుమతుల మీద ఆధారపడి ఉన్నాం.
ఉమ్. అది మెయిన్ ఇష్యూ. ఉమ్. ఉమ్.
రష్యా నుంచి మనకి ట్వంటీ టు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో మన మొత్తం ఆయిల్ అవసరాల్లో ఫార్టీ పర్సెంట్ రష్యా నుంచి తీసుకుంటున్నాం.
అవును.
ఇప్పుడు అది ఆగిపోయింది అనుకో, America oil costly, Venezuela oil కూడా రష్యా లాగా ఇవ్వడు. దానివల్ల మన ఆయిల్ ప్రైజెస్ పెరుగుతాయి, పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగిపోతాయి, దానివల్ల వస్తువుల రేట్లు పెరిగిపోతుంది, ట్రాన్స్పోర్ట్ కాస్ట్ పెరిగిపోతుంది, ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది.
అవును.
ఇది భయపడుతున్నారు ఎకనామిస్టులు.
ఉమ్.
అందుకని అంటే మనకు టోటల్గా అగ్రిమెంట్ అయ్యిందా, అగ్రిమెంట్ కాపీలు బయటకు వస్తే మనం ఇంకా విశ్లేషణ కరెక్ట్గా చేయొచ్చు. కానీ ఇప్పుడు ట్రంప్ చెప్పిందే వాస్తవం అయితే మాత్రం ఖచ్చితంగా ఇబ్బందులు ఇండియాకి ఎదుర్కొనే పరిస్థితి ఉంది.
అవును. ఉమ్.
అందుకనే మోడీ కాంప్రమైజ్ కాకుండా.